ప్రస్తుతం Jubili hills by elections రసవ రసవత్తరంగా జరుగుతున్నాయి. ప్రధానంగా మూడు పార్టీలు అంటే CONGRESS, BRS, BJP మేమంటే మేమే గెలవాలంటూ వాళ్ళు ప్రచార పర్వం అయితే కొనసాగిస్తా కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా CONGRESS అభ్యర్థి NAVEEN YADAV తో చదువుకున్న మన చిన్ననాటి మిత్రులు ఆ, నాతో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అంటే NAVEEN YADAV ఎలాంటి వాడు, ఆయన ప్రవర్తన ఎలా ఉండేది, మరి ఆయన మరి గెలవాలని కోరుకుంటున్నారా, మరి ఏ విధంగా వారి ఆలోచనలను వారి అభిప్రాయాలను మనతో పంచుకుంటారు పంచుకుంటారో తెలుసుకుందాం.
స్టార్ట్ అండి. ముందరగా నమస్తే అండి. ఈ కొన్ని వారాలుగా NAVEEN YADAV గురించి చెడుగా రాసే వాళ్ళకి అందరికీ దండం పట్టి చెప్తున్నాను. నేను Naveen Yadav classmate, fifth class నుంచి టెన్త్ క్లాస్ వరకు ఆయనతోనే చదువుకున్నాను. NAVEEN YADAV బెంచ్ మేట్ కూడా. మీకు ఈ విషయాలన్నీ NAVEEN YADAV రౌడీ, NAVEEN YADAV అది, NAVEEN YADAV గురించి బ్యాడ్గా రాయడం వల్ల మీకు ఏమొస్తుందో మాకు తెలియదు, కానీ మాకు మాత్రం ఇవన్నీ మాకు ఆశీర్వాదాలుగా భావిస్తున్నాం మేము. NAVEEN YADAV ఎలాంటి మనిషి అనేది NAVEEN YADAV ఫ్రెండ్స్ని అడగండి, చిన్నప్పటి నుంచి చదువుకున్న మా మమ్మల్ని అడగండి, మేము చెప్తాం ఎలాంటి వాడు. NAVEEN YADAV ఎప్పుడు కూడా ఎలాంటి చెడు అలవాట్లకి ఎప్పుడు బానిస కాలేదు. ఒక మందు తాగడు, ఒక సిగరెట్ తాగడు, అట్లాంటి అలవాట్లు లేవు. చిన్నప్పటి నుంచి ఒకటే ధ్యాస ఉండేది, చదువు చదువు చదువు. అలానే వాళ్ళ నాన్నగారు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు చదువు గురించి, అలానే కొడుకు కూడా మంచిగా చదువుకొని టెన్త్ కంప్లీట్ చేసుకున్నాడు, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్నాడు, బీఆర్ చేశాడు. ఆయన చిన్నప్పటి నుంచి ఆయనకి ఆర్ట్ అంటే చాలా ఇష్టము. అలాగే రెండు వేల ఏడో సంవత్సరం అతను బీఆర్ కంప్లీట్ చేసుకున్నాడు. నేను బీటెక్ చేశాను. దాని తర్వాత మామూలుగా వేరే వాళ్ళు ఏమనుకుంటారు, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదైనా జాబ్లో చేయడం, జాయిన్ జాయిన్ కావడం అన్నా, లేకపోతే ఏదైనా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం అన్నా. నవీన్ యాదవ్కి ఎప్పుడు అలాంటిది లేదండి. NAVEEN YADAV రెండు వేల ఏడు సంవత్సరంలో బీఆర్ కంప్లీట్ చేసుకున్నాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా ఆయన పీపుల్, ప్రజల కోసమే ఉన్నాడు. లీడర్షిప్ క్వాలిటీస్ ఆయనకి చిన్నప్పటి నుంచి ఉన్నాయి, ఇప్పటి నుంచి కొత్తగా వచ్చినవి ఏమి కాదు. వాళ్ళ ఫాదర్ టైంలోనే వితౌట్ ఎనీ టికెట్ కానీ ఎలాంటి పదవి ఆశించకుండా వాళ్ళ నాన్నగారు చిన్న శ్రీశైలం యాదవ్ గారు చాలా పనులు చేశారు. ఇక్కడ జూబ్లీహిల్స్ అంటే మీకు కనిపించేది ఓన్లీ పెద్ద పెద్ద బంగ్లాలు, హీరో హీరోయిన్లు వాళ్ళు కాదు. చాలా స్లమ్స్ ఉన్నాయి యూసఫ్గూడ పరిసర ప్రాంతాల్లో. ఇవి అన్నీ జూబ్లీహిల్స్ కిందకు వస్తాయి. అలాంటి స్లమ్స్లో పట్టాలు ఇప్పించారు గవర్నమెంట్తో పోరాడి. ఆ టైంలోనే పొలిటికల్గా ఏ పదవి లేకున్నా కానీ చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఆ టైంలోనే పట్టాలు ఇప్పించడం జరిగింది. పేద ప్రజలు ఇప్పటికి కూడా అన్న అని అంటే నేనున్నా అనే మనిషి చిన్న శ్రీశైలం యాదవ్ గారు. అలాంటి వ్యక్తి కడుపులో పుట్టిన మనిషి NAVEEN YADAV. సో నవీన్ యాదవ్కి లీడర్షిప్ క్వాలిటీస్ ఎవరో నేర్పించాల్సిన అవసరం లేనే లేదు. ఎవరో గాడ్ ఫాదర్ వచ్చి నేనున్నాను NAVEEN YADAV నువ్వు నిలబడు, పార్టీ పార్టీలకి NAVEEN YADAV ఎప్పుడు నేను ఆ పార్టీకి వెళ్ళాలి, నేను ఈ పార్టీకి వెళ్ళాలి ఎప్పుడు NAVEEN YADAV ఇది చేయలేదు. కానీ నవీన్ యాదవ్ని చూస్ చేసుకున్నారు CONGRESS పార్టీ ఈ టైంలో, ఈ కీలక పొజిషన్లో. మూడు సార్లు, గత మూడు సార్లు మీరు గవర్నమెంట్కి ఏ గవర్నమెంట్కి వేసారో మీకు తెలుసు. ఏ దాని పరంగా ఏ ఏ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయ్యాయో ఆ స్లమ్ ఏరియాస్లో మీరు చూస్తున్నారు. ఈసారన్నా బుద్ధి తెచ్చుకోండి. NAVEEN YADAV ఎలాంటివంటే ఏకలవ్యుడు అనుకోండి, ఆయన బొటన్ వేలు కట్ చేసుకున్నా కానీ వేరే వేలుతోని విలువిద్యను అట్లనే నేర్చుకున్న ఏకలవ్యుడితో ఈక్వల్ మా NAVEEN YADAV. NAVEEN YADAV ఇప్పటికి కూడా ప్రజాక్షేత్రంలోనే ఉన్నాడు, పారిపోలేదు ఎక్కడ. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇంకా అలానే ఉన్నాడు. నా మిత్రుడు ఖచ్చితంగా ఈసారి ఎమ్మెల్యే అవ్వాలని నా కోరిక. అండ్ నేను ప్రతి సోషల్ మీడియాలో ఆయన గురించి నెగిటివ్గా రాసే వాళ్ళకి ఒకటే విన్నవించుకుంటున్నాను, NAVEEN YADAV మీరు చెప్పినట్టు రౌడీ కాదు, ఆయన చాలా మంచి వ్యక్తి. ఒక ఫ్రెండ్గా, క్లోజ్ ఫ్రెండ్గా నేను చెప్తున్నాను, నన్ను నమ్మండి. మేము యూసఫ్గూడలో పుట్టి పెరిగినాం. మేము మా మా NAVEEN YADAV ఏ టైం కన్నా, ఏ అర్ధరాత్రి అన్నా ఎవరన్నా వచ్చి అన్నా అని అంటే నేను ఉన్నా అనే వ్యక్తి మా NAVEEN YADAV. ఈసారన్నా కళ్ళు తెరవండి, నవీన్ యాదవ్ని గెలిపించుకోండి. Thank you.
మిత్రులు మనతో ఉన్నారు, మరి వారి యొక్క అభిప్రాయాలు ఏంటో మనం తెలుసుకుందాం. బ్రదర్ చెప్పండి, అంటే NAVEEN YADAV ఈ ఉప ఎన్నికల్లో అంటే CONGRESS అభ్యర్థిగా తప్పకుండా గెలుస్తాడని మీరు కాన్ఫిడెంట్తో ఉన్నారు. అంటే మీ అంటే మీ కాన్ఫిడెంట్ ఏంటి యాక్చువల్గా?
తప్పకుండా అన్న చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ NAVEEN YADAV గెలుస్తాడని మాకు నమ్మకం. ఎన్- ఎందుకుందంటే చెప్తాను. ఫస్ట్ విషయం ఏంటంటే, నవీన్ ఆల్రెడీ రెండు సార్లు పోటీ చేసి ఆయన ఓడిపోయాడు అనుకుంటున్నారు అందరూ మీరందరూ. ఆయన ఆల్రెడీ ప్రజల గుండెల్లో గెలిచాడు. ఆయన మా గుండెల్లో నవీన్ ఎప్పుడో గెలిచాడు. ఆయన ప్రజల గుండెల్లో గెలిచాడు NAVEEN YADAV. మేము ఈ నంబర్స్ చూసి అది చూసి మీరు గెలిచారు అనుకుంటున్నాము వేరే వాళ్ళని, కానీ NAVEEN YADAV మా ప్రజల గుండెల్లో ఎప్పుడో గెలిచాడు.